ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఓవెల్ జూనియర్ కళాశాల విద్యార్థులు జాతీయ స్థాయి అత్యున్నత పోటీ పరీక్షలైన జె ఈ ఈ మెయిన్స్ పరీక్షలో అసాధారణ ఫలితాలను సాధించారు. అద్భుత ఫలితాలను సాధించిన సందర్భంగా విద్యార్థిని విద్యార్థులను ఘనంగా సన్మానించారు. ఓవెల్ జూనియర్ కళాశాల ఫలితాలలో ఎం వెంకటసుధ హేమంత్ తొంభై తొమ్మిది పాయింట్ నలభై మూడు, ఈ కృష్ణవంశీ తొంభై ఎనిమిది పాయింట్ యాభై రెండు, వైవి చరణ్ తేజ్ తొంభై ఎనిమిది పాయింట్ అరవై ఒకటి, ఎస్టి అబ్జలషీప్ తొంభై ఎనిమిది పాయింట్ ఇరవై ఆరు, వి బాలహర్షిత తొంభై ఎనిమిది పాయింట్ జీరో రెండు, ఏ దుర్గా హనుమంత్ ప్రసాద్ తొంభై ఏడు పాయింట్ నలభై మూడు, ఆర్ యశ్వంత్ తొంభై నాలుగు పాయింట్ ఎనభై ఒకటి, బి అవినాష్ తొంభై నాలుగు పాయింట్ ఇరవై, సిహెచ్ యస్విత తొంభై మూడు పాయింట్ ఇరవై రెండు, ఏ సాయిదుర్గ చరణ్ తొంభై ఒకటి పాయింట్ యాభై ఏడు, ఎం మోహన్ ప్రియ తొంభై ఒకటి పాయింట్ యాభై ఏడు, పఠాన్ లుక్మాన్ తొంభై ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది, ఎస్కే కాసిఫ్ ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఆరు, కె చిన్మయ్ ఎనభై ఏడు పాయింట్ యాభై ఒకటి, పి రెడ్డి రిష్మిత ఎనభై ఆరు పాయింట్ తొంభై ఆరు, కె సౌమ్యప్రియ ఎనభై ఆరు పాయింట్ జీరో ఐదు, ఆర్ రేవంత్ ఎనభై ఐదు పాయింట్ ఎనభై రెండు, బి సుచరిత కుమార్ ఎనభై నాలుగు పాయింట్ నలభై ఏడు, కె లక్ష్మీమోహన్ ఎనభై రెండు పాయింట్ ముప్పై మూడు, బి బాలసుబ్రహ్మణ్యం అరవై ఏడు పాయింట్ తొంభై నాలుగు పర్సెంటేజీలతో ఘనమైన ఫలితాలను సాధించారు. ఈ సందర్భంగా ఓవెల్ విద్యా సంస్థల చైర్మన్ మరియు ఓవెల్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గంగిరెడ్డి గంగిశెట్టి వేణు విద్యార్థుల విద్యార్థులను ఘనంగా సన్మానించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జాతీయ స్థాయి మెయిన్స్ ఫలితాలలో ఓవెల్ జూనియర్ కళాశాల సరికొత్త రికార్డు నెలకొల్పారని హర్షం వ్యక్తం చేశారు. వీరితో పాటుగా పద్దెనిమిది మంది విద్యార్థులు తొంభై ఒకటి పర్సెంటేజ్కి పైగా ఫలితాలను సాధించడంతో పాటు యాభై మందికి పైగా విద్యార్థులు జె ఈ ఈ మెయిన్స్ అడ్వాన్స్ పరీక్షలకు అర్హత సాధించడం జరిగిందన్నారు. ఇలాంటి అద్భుతమైన ఫలితాలు నెల్లూరు పట్టణం ఓవెల్ జూనియర్ కళాశాలలో మాత్రమే సాధించిన అరుదైన రికార్డుని రికార్డని తెలిపారు.
చేయడం జరిగింది. ఓవెల్ జూనియర్ కాలేజీ మాగుంట లేఅవుట్లో ఎంపీసీ స్థాయిలో ఫేజ్ వన్, ఫేజ్ టూలో కానీ ట్రైనింగ్ తీసుకున్న విద్యార్థుల్లో సుమారు నలభై ఐదు మంది, ఇప్పుడు దాకా మేము అనౌన్స్ చేసిన, ఎంక్వైరీ చేసిన నలభై ఐదు మంది పిల్లలు అడ్వాన్స్కి ఎలిజిబిలిటీ సాధించున్నారు. అందులో ముఖ్యంగా ఒక పదిహేడు మంది పిల్లలు ఖచ్చితంగా ఎన్ఐటికి డైరెక్ట్ అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా నైంటీ పర్సెంట్ ఎబో జనరల్ కేటగిరీలో పదమూడు మంది డైరెక్ట్గా క్వాలిఫై అవటం, అలాగే జాతీయ స్థాయిలో ఒక వెయ్యి డెబ్బై ఎనిమిదో ర్యాంకు మనకి రావటం ninety nine point four three పర్సెంటేజ్తో పాటుగా, అలాగే వివిధ స్థాయిలో తీసుకున్నట్లయితే ఐదు వేల లోపు ఒక నలుగురు పిల్లలు, పదివేల లోపు ఏడుగురు పిల్లలు, ఇరవై వేల లోపు తొమ్మిది మంది పిల్లలు ఈ జాతీయ స్థాయిలో రెండు లక్షల యాభై వేల మందిలో పోటీపడి సెలెక్ట్ అయిన పిల్లల్లో ఒకే కాలేజీ నెల్లూరు నుంచి రావడం అనేది మాకు చాలా గర్వకారణం. ఈ విజయానికి సహకరించిన మా సీనియర్ అధ్యాపకులు, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ విద్యా సంస్థను నమ్మి మంచి పిల్లలకి ట్రైన్ చేసే అవకాశం మాకు ఇచ్చినందుకు, ఇక్కడ ఉన్న ప్రణాళిక శాస్త్రీయబద్ధమైన ప్రణాళిక, పాన్ ఇండియా స్థాయిలో ఉన్న ఆబ్జెక్టివ్ మెటీరియల్, దాని మీద నిత్యం జరిగే అనాలిసిస్, వాళ్ళు ఎగ్జామ్లో చేస్తున్న ప్రతి మిస్టేక్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ద్వారా అనలైజ్ చేసి వాళ్ళ మిస్టేక్స్ కావాల్సిన సొల్యూషన్స్ ఇచ్చి మళ్ళీ ఆ మిస్టేక్ చేయకుండా వాళ్ళు ఏం చేయాలో దాని మీద ట్రైనింగ్ ఇవ్వటం. మరీ ముఖ్యంగా అయితే ఒక వంద టెస్టులు, గ్రాండ్ టెస్టులు రాసిన విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. సుమారు ఆగస్ట్ నెల నుంచి ప్రతిరోజు కూడా వాళ్ళు గ్రాండ్ టెస్టులకి సిద్ధమయ్యి అయిపోయిన వెంటనే మళ్ళీ పేపర్ డిస్కషన్, దాంట్లో చేసిన తప్పుల మీద ఎనాలిసిస్ చేయటం, కొత్తగా కొన్ని క్వశ్చన్స్ తయారు చేసుకోవటం, క్లాసులో రన్నింగ్ నోట్స్ ద్వారా లెక్చరర్స్ ఎప్పుడు ఇంటరాక్ట్ అవటం, ముఖ్యంగా మా లెక్చరర్స్ కూడా డౌట్స్ స్టడీ అవర్స్లో కూడా వాళ్లే ముందుండి పిల్లలకి చదివించటం, తల్లిదండ్రులు కూడా మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ కాలేజీకి వాళ్ళని పంపించి పిల్లలు పూర్తిగా ఆరోగ్యంగా చక్కగా లెక్చరర్స్తో పాటు చదువుకొని ఎటువంటి డిప్రెషన్ కానీ ఈ సైకలాజికల్ డిజార్డర్స్ లేకుండా వాళ్ళకి నిత్యం కౌన్సిలింగ్ ద్వారా మిగతా అంశాలు వాళ్ళు ఐపీలో బాగా చేస్తున్నారు. అలాగే జేఈ మెయిన్ ఫేజ్ వన్లో చేస్తున్నారు, ఫేజ్ టూలో చేస్తున్నారు, రేపు అడ్వాన్స్లో క్రాక్ చేస్తారు. ఎంసెట్లో కూడా మంచి పిల్లలు మాకు ట్రైనింగ్ ఇవ్వటం అనేది జరుగుతోంది. అలాగే నీట్లో కూడా జాతీయ స్థాయిలో ఈసారి క్లాస్ రూమ్ ర్యాంక్స్ వచ్చేదానికి మా పిల్లలు ట్రైనింగ్ తీసుకుంటూ ఉన్నారు. అటు నీట్లు కానీ, జేఈ మెయిన్ లేదా అడ్వాన్స్ కానీ, అలాగే ఎంఈసీలో కానీ అన్ని స్థాయిలు అన్ని కేటగిరీస్లో ప్రతి విద్యార్థి మీద, ఒక కేవలం ర్యాంకర్స్ మీద కాకుండా చదువులో వెనకబడిన పిల్లలను కూడా కౌన్సిలింగ్ ద్వారా ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకి పేరెంట్స్ మీటింగ్ ద్వారా, అకాడమిక్ కాల్స్ ద్వారా తెలియజేసి వాళ్ళ సహకారంతో పిల్లల్ని మోటివేట్ చేసుకొని లెక్చరర్స్ యొక్క నిరంతర పరిశోధన పరిశ్రమ అంటే జాతీయ స్థాయిలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో జరుగుతున్న ప్రతి ప్రణాళికను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న లెక్చరర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి పనిచేయడం జరిగింది. దీనికి మాకు ఎగ్జిక్యూటివ్ టీంలో జిఎం గారు మాధవ్ గారు కానీ, బాలు యాదవ్ గారు కానీ, అలాగే సిఓ సిఓ గారు కానీ, ఇక్కడ పనిచేస్తున్న ఎగ్జిక్యూటివ్ ఇన్ఛార్జ్ విద్యా మేడం కానీ, గంగాధర్ యాదవ్ గారు ఏజిఎం గారు, అట్లాగే డీజీఎంస్ ఈడిపి స్థాయిలో మాకు నిత్యం ఇక్కడ పేపర్స్ తయారు చేసి ఇచ్చిన పెంచలే గారు, అట్లాగే మిగతా లక్ష్మి మేడం, మొత్తం పేరు పేరున నేను పేర్లు చెప్తే చాలా అవుతాయి. మరి మ్యాథ్స్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా ఆ, రాము గారు ముందుండి నడిపించారు. ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా సుధీర్ బాబు గారు ముందుండి నడిపించారు. అలాగే కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో మాకు ఇక్కడ ఆ, పెద్దన గారు కానీ, పొలారావు గారు కానీ, అయ్యూబ్ ఖాన్ గారు, ఇప్పుడు చేరిన రఘురామ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఒక టీం లాగా పనిచేయడం జరిగింది. అలాగే మ్యాథ్స్ డిపార్ట్మెంట్లో కేఎస్ఆర్ గారు సీనియర్ లెక్చరర్. అలాగే మిగతా ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో, ప్రతి డిపార్ట్మెంట్లో ఒక ఐదు సెట్స్ మనం తీసుకొని ప్రతి కేటగిరీ, ప్రతి సెక్షన్ని ఒకే స్థాయిలో మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పిల్లలు వాళ్ళ వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఇంట్రెస్ట్గా ఇన్వాల్వ్ అయ్యి చదివి మంచి ర్యాంకులు తెచ్చుకోవడానికి కావాల్సిన ప్రతి ప్రయత్నం ప్రతి స్టూడెంట్కి అందేలాగా చేయటం అనేది ఆ, మేము చేస్తున్న ప్రయత్నం. దాని ద్వారా వచ్చిన నలభై రెండు సెలక్షన్స్ కూడా ఆ, ప్రతి సెక్షన్ నుంచి, అంటే ఇక్కడ ఉన్న కామన్ ఐఐటి కానీ, సెంట్రల్ ఐఐటి కానీ, విజన్ ఐఐటి కానీ, వెక్టార్ ఐఐటి కానీ, టైటాన్ ఐఐటి కానీ, ఈ ప్రోగ్రాం ద్వారా వచ్చిన అన్ని ఫలితాలకి నేను పేరు పేరున ప్రతి లెక్చరర్కి ఈ సందర్భంగా ఆ, నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పిల్లలందరూ కూడా ఈ విజయాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేలో జరగబోయే ఆల్ ఇండియా స్థాయిలో జరగబోయే అడ్వాన్స్ ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్ కూడా క్రాక్ చేసి కనీసం ఒక ఇరవై మంది పిల్లలు జాతీయ స్థాయిలో ఈసారి ఐఐటి నుంచి మన కాలేజ్ తరపున చేరాలని ఆ, నేను కోరుకుంటున్నా. అలాగే మా టీంను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదే స్ఫూర్తితో మనం పనిచేసి మంచి ఫలితాలు అందించాలనేది. ఆ, ముఖ్యంగా ఆ, ఈ పిల్లలందరూ కూడా ఓవెల్ స్కూల్స్ నాలుగో తరగతి నుంచి, కొంతమంది మరి ఫస్ట్ క్లాస్ నుంచి కూడా మంచి ట్రైనింగ్ మా స్కూలు టీచర్స్ కానీ ప్రిన్సిపాల్స్ కానీ మంచి ట్రైనింగ్ ఇచ్చి, అక్కడున్న ఐసీఓ ప్రోగ్రామ్స్, అక్కడున్న అడ్వాన్స్ ప్రోగ్రామ్స్, ఫైవ్ ఫౌండేషన్ ప్రోగ్రామ్స్లో వీళ్ళు తయారు కాబడతాం అనేది మాకు చాలా గర్వకారణం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి నేను పేరు పేరున ఈ పత్రికా ముఖంగా, విలేకరుల ద్వారా, మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.